ఈరోజు కొత్తగూడెం పట్టణంలో మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ర్యాలీ, అన్నదానం చేస్తున్నారు. ముందుగా కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది భారతదేశంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో కూడా ఇది ఒక భాగంగా మనం ఎప్పటి నుంచో హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఈ భారతదేశంలో ఏ పండుగలు వచ్చినా అందరం కలిసిమెలిసి చేసుకోవటం, ప్రధాన ప్రధానంగా మన కొత్తగూడెంలో ఏ పండగ వచ్చినా మొన్న వినాయక చవితి రోజు కూడా మన పండగ చేసుకోవాల్సింది, దీన్ని పోస్ట్ పోన్ చేయటం అనేది కూడా ప్రధానంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు పెద్ద మనసుతో రెండు ఒకే రోజు పెట్టకూడదని ఆ రోజు ఆఫ్ చేసి ఈ రోజు చేయటం కూడా మీ అందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా మనం ఐక్యంగా కొత్తగూడెం పట్టణంలో అందరం ఉన్న ముస్లింస్ అందరం కూడా ఈ పండగని ఐక్యంగా ఒకే తాటి మీద చేసుకుని మన ఐకమత్యాన్ని చాటాలని, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదాన్ని.